Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను జ్యోతి, ఇది నా జీవనం. మీరు చూస్తున్నది jyothi jeevanam. సో ఇవాల్టి వీడియోలో కొన్ని మొక్కలైతే పెట్టేశానండి garden లో, వాటి అప్డేట్స్ అయితే ఇచ్చేస్తా. అండ్ మీరు punugulu ఈ కాంబినేషన్తో ఎప్పుడైనా తిన్నారేమో నాకు కామెంట్ చేసేయండి.
విజయవాడ
విజయవాడలో స్పెషల్గా చేసేది చిన్న punugulu కదా. సో చిన్న punugulu ఎట్లా చేస్తారో ఈ వీడియోలో షేర్ చేస్తాను. అయితే చిన్న punugulu ఎప్పుడైనా ఈ కాంబినేషన్తో తిన్నారా నాకు కామెంట్ చేసేయండి. యాక్చువల్గా నేను కొన్ని డ్రెస్సెస్ ఆన్లైన్లో తెప్పించానండి. అయితే అది fake page అనమాట. సో అది ఫేక్ అని నాకు ఎట్లా తెలిసింది ఏంటి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాలా మీరు కూడా మోసపోకండి. మోసపోకుండా ఉండాలి అంటే నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అయిపోండి ఆన్లైన్లో ముఖ్యంగా. యాక్చువల్గా చామంతి మొక్కలు, బంతులు, ఒక రెండు ఫ్రూట్ ప్లాంట్స్ అయితే తెప్పించి పెట్టానండి. అయితే మనకి చామంతి మొక్కలు ఇండియాలో వింటర్ సీజన్లో ఎక్కువ పూస్తాయి, అందరికీ తెలిసిన విషయమే. అయితే నార్లు కనుక మనం వర్షాకాలంలో పెట్టుకుంటే తొందరగా మనకి అంటుకుంటుంది. సో అట్లానే మీరు కొమ్మలతో కూడా వీటిని పెంచుకోవచ్చు. కొమ్మలతో పెంచుకోవాలి అంటే మీరు ఇసుకలో పెట్టుకుంటే తొందరగా ప్రాపగేషన్ అవుతుందండి. నేనైతే ప్రాపగేషన్ ఎట్లా చేయాలో అవన్నీ ఏం చూపించట్లేదు. నేను డైరెక్ట్గా ఇట్లా నారు కొనేసి పెట్టేసుకుంటానన్నమాట. సో మనకి ఓల్డ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఓల్డ్ ప్లాంట్స్ ఎప్పటికప్పుడు మీరు టిప్స్ కనుక కట్ చేసేస్తూ ఉంటే బ్లూమింగ్ బాగా వస్తుంది. అండ్ ఈ టైంలో కనుక మీరు ఫర్టిలైజర్ కనుక ఇచ్చారంటే మీకు మంచిగా గ్రో అవుతుంది చామంతులు. అండ్ నేనైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అని చెప్పాడు కానీ గార్డెనరు, బట్ నాకు డౌటేనండి. ఎనీవేస్ చామంతులు ఏది వేస్ట్ అయ్యేది ఏం కాదు కదా, దేవుడికి వస్తాయని చెప్పి ఒక పది మొక్కలైతే తీసుకున్నా. నెక్స్ట్ బంతీలు కూడా నా దగ్గర యూజువల్గా ఆరెంజ్ కలర్ ఎక్కువ ఉంటుంది. సో ఎల్లో కలర్ ఐదు, ఆరెంజ్ కలర్ ఐదు అయితే పెట్టించాను. సో వాళ్ళ దగ్గర కొన్నవి మనకి ముద్ద వెరైటీ అని చెప్పి పక్కా తెలుస్తుందండి. అదే మనం సీడేసి పెంచింది అయితే నేను ఇలా జల్లేస్తాను కాబట్టి మట్టిలో అది కొన్నేమో సింగిల్ పెటల్ వస్తుంది, కొన్నేమో ముద్దగా వస్తుంది అనమాట. అండ్ వింటర్లో ఇవన్నీ బ్లూమ్ అవుతూ ఉంటే భలే అనిపిస్తుందండి garden అంతా కూడా. సో వింటర్ సీజన్కి బంతిలు అండ్ చామంతులు అయితే వేసుకోండి, garden కొత్త లుక్ అయితే వస్తుంది. అండ్ కొన్ని కొన్ని చోట్ల నాకు అసలు ప్లేస్ సరిపోక కొన్ని పెద్ద పాట్స్లో పక్కన పెట్టించేసాను అనమాట. సో ఎంట్రన్స్ కాబట్టి కొంచెం లుక్ కూడా బాగుంటుంది అన్నట్టు హోమ్ ఎంట్రన్స్లో పెద్ద పెద్ద పాట్స్ ఉంటాయి, సో వాటిల్లో అయితే పెట్టించాను. అయితే ఇప్పుడు పెద్ద పాట్స్లో మనం ఒకటే మొక్క కాకుండా చుట్టూతా వేరే మొక్కలు కూడా వేసుకుంటే మనకి మట్టి కనిపించకుండా ఉంటుంది అండ్ లుక్ కూడా బాగుంటుందండి. లేదు అంటే మనం పెబల్స్ కూడా యూస్ చేయొచ్చు. అండ్ మీకు ఇంకో అప్డేట్ ఇస్తాను. యాక్చువల్గా ఇది ప్రాపగేషన్ వీడియో మీకు ఆల్రెడీ పెట్టాను. సో ఇవన్నీ ప్రాపగేట్ చేసిన మొక్కలే అండి. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది.
మీరు గనక ప్రాపగేషన్ కోసం చూస్తుంటే గనక సింపుల్‌గా ప్రాపగేట్ ఎట్లా చేయాలో నేను ఆ వీడియోలో షేర్ చేశాను. చాలా యూజ్ అవుతుందండి. కొత్తగా బిగినర్స్ ఎవరైనా ప్రాపగేట్ చేయాలి అనుకుంటే ఎవరి దగ్గరైనా మీకు కొమ్మలు దొరికితే గనక ఖచ్చితంగా చేయండి. నేను ఎటువంటి రూటింగ్ హార్మోను ఇవ్వలేదు. నేను డైరెక్ట్‌గా మట్టిలో గుచ్చాను. బట్ దానికి ఒక టెక్నిక్ ఉంటుంది. ఆ టెక్నిక్ ఏంటి అని చెప్పి నేను ఆ వీడియోలో షేర్ చేశాను. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ట్రై చేయండి కొత్తగా gardening చేసేవాళ్ళు. యాక్చువల్‌గా మనకి ఈ బంతులు, చామంతులు ఏంటంటే చాలా డెలికేట్‌గా ఉంటుందండి ప్లాంట్స్. మీరు కొంచెం పెరిగిన తర్వాత కర్రలు అవి కట్టేసుకోవాలి. లేకపోతే వర్షాలు వచ్చినప్పుడు బాగా అవి పడిపోతూ ఉంటాయి. సో, ఈ టిప్ అయితే ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సిందే. సో, బంతులకి, చామంతులకి థంబ్ రూల్ ఏంటంటే మనం కొంచెం పెరిగిన తర్వాత కర్రలు అయితే కట్టేసుకోవాలి. లేకపోతే మొక్క పడిపోతుంది. అండ్ కొన్ని అయితే బయట కూడా పెట్టించేశాను. ఎంట్రన్స్‌లో ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడైతే పెట్టించేసానండి. చూడాలి ఈసారి ఎట్లా వస్తుందో ఏంటో బంతులు. సో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెట్టించాను కాబట్టి సో, చూడటానికి కూడా బాగుంటది. ఇక్కడే నైట్ క్వీన్ అండ్ పారిజాతం మొక్క కూడా ఉంది. చూసారా, పారిజాతం మొక్కల పూలన్నీ కింద పడిపోయినాయి. పారిజాతపు మొక్కల పువ్వులు ఎప్పుడు కింద పడినవి యూజ్ చేయాలి అంటారు కదా దేవుడికి. అండ్ ఇక్కడ కొన్ని ఫ్రూట్ మొక్కలు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ ఫ్రూట్ మొక్కలతో పాటు ఒక కరివేపాకు మొక్క కూడా కొన్నాననమాట. సో, చూస్తున్నారా వాళ్ళు ఎంత ఈజీగా చేసేస్తారండి. ఎంతైనా గార్డెనర్స్ చాలా ఈజీగా చేస్తారు పని అనిపిస్తుంది మనకి. ఆ కలువ అంటారా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ దాంతోనే చక్కగా మట్టిని మొత్తం తీసేసి కరెక్ట్ అది లెంత్ ఎంత ఉందో చూసుకొని ఈజీగా పెట్టేశారు. అదే నేను చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. సో, ఫ్రూట్ మొక్కలు అట్లీస్ట్ కొంచెం బాగా తెలిసిన వాళ్ళతో పెట్టుకోండి. ఎందుకంటే అవి నాటుకోవటానికి టైం పడుతుంది కదా. మీరు మొక్క పెట్టిన తర్వాత చూసారా, చుట్టూతా ఇట్లాగా కొంచెం హైట్ లేపి మొక్కకి నీళ్ళు వెళ్ళేలాగా గుంటలాగా చేసుకొని పెట్టుకుంటే మనకి మొక్కకి నీరు బాగా అందుతుందండి. భూమిలో పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇదైతే ఫాలో అవ్వండి. అండ్ లోపల పెట్టిన కరివేపాకు మొక్కలు రెండు సార్లు పెట్టాను, రెండు సార్లు కూడా చనిపోయింది. ఈసారి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే కరివేపాకు ఎక్కువ యూస్ చేస్తుంటాము. అండ్ కరివేపాకుకి కానీ పురుగు కూడా ఎక్కువ పడుతూ ఉంటుందండి. సో, అది కూడా చూసుకుంటూ ఉండాలి మనం. సో, ఇంకోటి పునాస మామిడి అని చెప్పాను కదా. సో, ఇది ఇయర్లీ మనకి టూ are three times కాపు వస్తుంది అన్నట్టు అన్నారు. అండ్ ఒకళ్ళు ఇచ్చారు కూడా అండి పునాస మామిడి. టేస్ట్ కూడా బాగుంది. సో, మామిడికాయ పప్పు అట్లాంటివి చేసుకోవచ్చు. పండిన తర్వాత కూడా మనకి కొంచెం పులుపు, ఆ తీపి టేస్ట్ ఉంటుందన్నమాట. సో, మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. And two to three times కాపు ఉంటుంది కాబట్టి మనం ఇయర్ అంతా కూడా తినొచ్చు ఆల్మోస్ట్. సో, మనకి యాక్చువల్గా నా దగ్గర చిన్న రసాలు ఒకటి, బంగినపిల్ల ఒకటి, ఈ పునాస మామిడ మూడు రకాలైతే ఉన్నాయన్నమాట. అండ్ జామలో కూడా నార్మల్ దేశీ వెరైటీ ఒకటి ఉంది. సో ఇప్పుడు నేను థాయ్ వెరైటీ తెప్పించా. థాయ్ వెరైటీ ఆల్రెడీ వేశాను కానీ అది చనిపోయిందండి. అది చనిపోవడం ఎందుకు అంటే యాక్చువల్గా ర్యాంబో garden లో ఆడుతూ ఉంటాడు కదా. సో garden లో ఆడినప్పుడు ఏమైందంటే ఒకసారి అది మొక్క ఫాస్ట్గా పరిగెట్టినప్పుడు అది ఊడిపోయిందనమాట పైన కొమ్మ. తర్వాత సర్వైవ్ అయిద్దేమోనని చూశాను కానీ బట్ సర్వైవ్ అవ్వలేదు. అందుకనే మళ్ళా ఇది థాయ్ వెరైటీ మళ్ళీ తెప్పించి మళ్ళా పెట్టించాను. ఇవి ఏంటంటే మీరు కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఈ పునాస మామిడి కానీ, ఈ థాయ్ వెరైటీస్ కానీ ఇవన్నీ కూడా కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. కాకపోతే మీరు బ్లూ టబ్స్ ఉంటాయి కదా పెద్దవి, మనకి డ్రమ్స్ అంటారు, బ్లూ కలర్ టబ్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి డ్రమ్స్. డ్రమ్స్లో పెంచుకుంటే మీకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే ఆరాంగా మీరు పెంచుకోవచ్చండి. ఎందుకు అంటే మళ్ళీ మనం మొక్కని ఒక పాట్ నుంచి ఇంకో పాట్కి షిఫ్ట్ చేయాలన్నా కూడా ప్రాబ్లం అవుతూ ఉంటుంది కదా. సో ఫస్టే మీరు పెద్ద పాట్స్లో పెంచుకుంటే గ్రోత్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఆ రోజు గార్డెనర్ వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి పునుగులు అయితే చేసేస్తున్నాను. సో పునుగులకి నేనైతే ఆనియన్స్ అయితే వేస్తానండి. యూజువల్గా కొంతమంది అయితే నార్మల్గా వేసేసుకుంటారు. చిన్న పునుగులు స్టైల్ అనమాట ఇది. ఇది పిండి కలపడం ఇవంతా నేను ఏం చూపించట్లేదు. యూజువల్గా అయితే రెండు కప్పులు బియ్యానికి ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకొని, నైట్ నానబెట్టుకొని మార్నింగ్ రుబ్బేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత పునుగులు వేసుకుంటే కనుక మీకు చాలా బాగా వస్తాయి గుల్లగా. మీరు ఎప్పుడైనా పునుగులు ఈ కాంబినేషన్తో తిన్నారా? కామెంట్ చేసేయండి నాకు. సో పిండి అయితే రెడీగా ఉంది. దాంట్లో ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఉప్పు వేసేసుకొని, సోడా అయితే ఏం వేయట్లేదండి. పునుగులు బాగానే వస్తాయి. కొంతమంది సోడా వేస్తూ ఉంటారు, బట్ నేనైతే ఎప్పుడు వేయను. బట్ సాఫ్ట్గానే వస్తుంది లోపల అండ్ బయట మాత్రం క్రిస్పీగానే ఉంటుంది. మీరు కావాలంటే దాంట్లో ఒక గుప్పెడు బొంబాయి రవ్వ వేసుకోండి, ఇంకా బాగా వస్తుంది పునుగులు. అండ్ బొంబాయి బొంబాయి చట్నీ అయితే చేసేద్దాం అనుకుంటున్నా. బొంబాయి చట్నీకి కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు తాలింపులోకి ఏమేమి వేసుకోవాలంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయేలోపు టమాటాలు అయితే కట్ చేసేస్తున్నాను. సో టమాటా ఒక్కటే వేయాలండి, ఎక్కువ వేయకూడదు. సో ఆ టేస్ట్ మళ్ళీ మారిపోతుంది. సో మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటున్నాను. సో ఈలోగా పక్కన ఆయిల్ పెట్టేసుకున్నా. సో ఆయిల్ పెట్టేసుకొని అది మరిగేలోపు పక్కన బొంబాయి చట్నీ కూడా అయిపోతూ ఉంటుంది. సో తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను అండ్ అట్లాగే కారం కూడా వేసేస్తున్నాను అనమాట. సో మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకొని టమాటాలు స్మాష్ అయిపోవాలండి, అప్పుడే టేస్టీ ఉంటుంది. సో స్మాష్ అయిన తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని మళ్ళా వాటర్ మరి మసిలేలోపు మనం కొన్ని పునుగులు ఇంకా వేయటం స్టార్ట్ చేసేసాను. ఇటు ఆయిల్ కూడా ఫ్రై అయిపోయిందనమాట. నేను డైరెక్ట్గా వేసేస్తానండి పునుగులు, ఈజీగానే ఉంటుంది, దానికి కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏవేవో టిప్స్ చెప్తూ ఉన్నారండి, యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను, బట్ అంత అవసరం లేదు.
అట్లీస్ట్ పునుగులకైతే అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఈజీగా వేసుకునేదండి పునుగులు. జస్ట్ ఇట్లా ఇట్లా డ్రాప్ చేస్తే పడిపోతుంది అంతే. మీకు ఎప్పుడైనా పునుగుల పిండి జారుడుగా అనిపిస్తే ఒక గుప్పెడు బొంబాయి రవ్వ వేసుకున్నా కూడా మీకు బాగానే ఉంటుంది టేస్ట్, పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఉండదు. మీరు అట్లా కూడా ట్రై చేయండి. ఇన్ కేస్ ఎప్పుడైనా పిండి బాగా లూజ్గా అయితే మాత్రం మీరు అది బొంబాయి రవ్వ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పునుగులు పక్కన తీస్తూ ఉన్నాను. ఈలోగా మసిలిపోయిందండి వాటరు. నెక్స్ట్ ఇంకా దీంట్లో మనం శనగపిండి అయితే వేసుకోవాలి. శనగపిండిని డైరెక్ట్గా వేసుకోకూడదు. కొంచెం ఒక టూ స్పూన్స్ శనగపిండిని వాటర్లో మిక్స్ చేసుకొని ఇట్లాగా లిక్విడ్ కన్సిస్టెన్సీలో చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి అయితే వేయాలన్నమాట. మనం వేస్తున్నప్పుడు కూడా కలుపుతూ ఉండాలి, లేకపోతే చిక్కన్ చిక్కబడిపోతుంది. సో మీరు ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి కనుక ఉడకపెట్టుకుంటే ఇంకా బొంబాయి చట్నీ అయితే రెడీ అండి. సో మీరు కొంచెం జారుడుగానే వదలాలి, మరీ దగ్గరికి చేసేసారంటే మీకు చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిపోతుంది. మీరు ఆ కన్సిస్టెన్సీ అయితే చూసుకోవాలి, కొంచెం జారుడుగానే వదలండి. నెక్స్ట్ ఇంకా ప్యారలల్గా పునుగులు బొంబాయి చట్నీ రెండు అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేయడమే అండి. నేనైతే పునుగుల్ని ప్లేట్లో వేసుకున్న తర్వాత బొంబాయి చట్నీ ఇట్లా మీద నుంచి వేసుకొని అది దాంట్లో నానిన తర్వాత తింటాము. మీలో ఎంతమంది ఇట్లా తింటారో నాకు కామెంట్ చేసేయండి. సో ఇది వెరైటీగా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ నేను ఆన్లైన్లో డ్రెస్సెస్ తెప్పించుకున్నా అన్నాను కదా, ఎంత బ్యాడ్ టైం అంటే నాది నిజంగా బ్యాడ్ టైం అండి. సో యాక్చువల్గా నేను షాపింగ్ చేద్దాం అనుకున్న డ్రెస్సెస్ అయితే నార్సింగ్లోనే నేను తీసుకుందాము అనుకున్నాను. అయితే మా హస్బెండ్ బీబాలో తీసుకోవచ్చు కదా, బాగానే ఉంటుంది కదా, బ్రాండెడే కదా అన్నట్టు అన్నారనమాట. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లెగిసి నేను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా సెవెన్ ఓ క్లాక్కి, యూజువల్గా అసలు అప్పుడు షాపింగ్ చెయ్యను, బట్ ఎందుకో అది హాఫ్ అన్ అవరే టైం ఉంది మీకు, హాఫ్ అన్ అవర్లో మీకు అయిపోతుంది ఆఫరు అన్నట్టు చెప్తే నేను ఇంకా ఏమీ అసలు చూడకుండా, యాక్చువల్గా అది దాని పేజ్ ఏముందంటే, ఇది ఫేస్బుక్ నుంచి ఆర్డర్ చేసా. దీని పేజ్ ఏమనుందంటే బీబా కుర్తా అని ఉందనమాట. కానీ ఇది బీబా బ్రాండ్ కాదు, ఇది ఒక fake page అనమాట. బట్ మనకి లోగో కానీ అవంతా కూడా బీబా లాగే ఉంది. జనరల్లీ అనుకోం కదండి, బీబానే అనుకుంటాం, కానీ అందులోనూ వాడు ఆఫర్ అయిపోతుంది ఆఫర్ అయిపోతుంది అంటే మనకేమనిపిస్తుంది, సరే కదా అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఆఫర్ అయిపోతుంది, ఇంకా టెన్ మినిట్సే ఉంది, ఫైవ్ మినిట్సే ఉంది అంటే ఇంకా ఏవో కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసేసి పేమెంట్ చేసేసా. యాక్చువల్గా నాకు డౌట్ కొడతానే ఉంది. యాక్చువల్లీ నేను ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మింత్రాలో ఉందా అని కూడా చెక్ చేసా, బీబా బ్రాండ్ వాళ్ళది. అయితే అక్కడ నాకు కనిపించలేదు. బట్ నేను ఎందుకో సిఓడి పెడదాం అని కూడా, అంటే క్యాష్ ఆన్ డెలివరీ పెడదాం అనుకోని కూడా మళ్ళా స్టిల్ వచ్చి ఫోన్‌పే త్రూ చేసేసాను. ఎంత eight thousand five hundred rupees చేశాను. నాకు వెంటనే డౌట్ వచ్చి మళ్ళా నేను చూసుకుంటే నాకు ఆర్డర్స్ కనిపించట్లేదు. అండ్ మనకి రిటర్న్ పాలసీ అయితే వాడు రాశాడు కానీ, సో మళ్ళీ నేను వెళ్ళి ఏం చేశాను, ఒకసారి ఆ ఫేస్బుక్ పేజ్ ఉంటుంది కదా, సో మీరు ఎప్పుడైనా ఫస్ట్ టిప్ గుర్తుపెట్టుకోండి, మీరు రియలా ఫేకా అని మీరు ఎక్కడ ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు అంటే మీరు కామెంట్స్ చూడండి. కామెంట్స్ చూసి అది ట్రస్టెడ్ పేజా కాదా తెలిసిపోతుంది. కామెంట్స్ బాక్స్ కనుక ఆఫ్ చేశారు అంటే ఖచ్చితంగా అది ఫేక్ పేజే. మీరు ఫస్ట్ అది చెక్ చేసుకోవాలి. అయితే నేను కామెంట్స్ చూడకుండా చేసేసా. వెంటనే వచ్చి మళ్ళీ చెక్ చేస్తే కామెంట్స్ ఇది ఫేక్, ఈ మనం ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ పంపించరు, డిఫరెంట్గా పంపిస్తారు, మనకి మెయిల్ రిప్లై ఉండదు, మళ్ళీ రీఫండ్ రాదు, అది ఇది అని చెప్పి ఇంకా రాసేసరికి అయ్యా అనుకొని నేను వెంటనే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ చేశాను. అయితే సైబర్ క్రైమ్కి నేను పోలీస్ కేసు వేశాను కదా, సో వేసిన తర్వాత నేను ఇంకా దాని గురించి వదిలేసా. నెక్స్ట్ ఇంకా షిప్యారీ డాట్ కామ్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది, మీ ఆర్డరు ఈ ఈ పలానా రోజు డెలివరీ అవుతుంది అన్నట్టు వచ్చిందనమాట. సో నేను సరే కదా డెలివరీ వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టు ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫైనల్లీ డెలివరీ డేట్ వచ్చేటప్పుడు నాకు మెసేజ్ ఏమని వచ్చింది, ఒక ప్యాకేజ్ మిస్ అయింది మీది, మీ ఆర్డరు కొరియర్ క్యాన్సిల్ చేసుకుంటారా లేకపోతే రీడెలివర్ చేసుకుంటారా అని చెప్పి మెసేజ్ వచ్చింది. అయితే నేను క్యాన్సిల్ the order పెట్టేసా. అమ్మయ్య అది దేవుడి దయ వల్ల చక్కగా క్యాన్సిల్ అయిపోతే నాకు రీఫండ్ వచ్చేస్తుంది అన్నట్టు నేను సరే క్యాన్సిల్ the order అంటే కూడా వాళ్ళు అది తీసుకోకుండా మళ్ళీ నాకు డెలివరీ అయితే చేసేసారు. అయితే మనకి ఇట్లాంటి డౌట్స్ ఉండేటప్పుడు మీరు పేమెంట్ చేశారు అనుకోండి, పేమెంట్ చేసిన ఆర్ క్యాష్ ఆన్ డెలివరీ అయినా కూడా ఎప్పుడైతే మీకు ప్రోడక్ట్ వస్తుంది కదా, ప్రోడక్ట్ వచ్చినప్పుడు మీరు ఓటీపీ చెప్పకండి. ఓటీపీ చెప్పారంటే మీరు ఖచ్చితంగా ప్రోడక్ట్ తీసుకోవాల్సిందే, అప్పుడు వేరే ఆప్షన్ ఉండదు. ఆ ప్రోడక్ట్ మీరు ఓటీపీ చెప్తే మీరే కదా చేశారు అంటారు. సో మీరు ఓటీపీ చెప్పకుండా మీరు ఆ డెలివరీ మ్యాన్తో కానీ లేకపోతే వాళ్ళ మేనేజర్ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకి కాల్ చేసి ఇట్లాగా మీ సిచ్యువేషన్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేసి మాకు ఇట్లా ఇట్లా అయ్యింది, సో మేము ఇది ప్యాకేజింగ్ తీసుకోదలుచుకోలేదు అని అంటే వాళ్ళు రిటర్న్ పంపించేస్తారు వాళ్ళకి. అప్పుడు కూడా మనకి రీఫండ్ వస్తుందని గ్యారంటీ ఏమి ఉండదు, ఎందుకంటే ప్రోడక్ట్ వెళ్ళిపోతుంది కరెక్టే, బట్ వాళ్ళు ఫోన్ కాల్స్ ఎత్తడానికి కానీ లేకపోతే మెయిల్స్ చేయడానికి కానీ రిప్లై ఇవ్వని వాళ్ళు మనకి ప్యాకేజింగ్ మళ్ళీ వెళ్ళిపోయినా రీఫండ్ ఇస్తారని గ్యారంటీ ఏంటి? సో అప్పుడు మనకి వచ్చిన బట్టలు వెళ్ళిపోతాయి, అప్పుడు రీఫండ్ కూడా రాదు, రెండు రకాలుగా వేస్ట్ అయిపోతుంది. అందుకని మనం ఏంటంటే ట్రస్టెడ్ పేజెస్, నేను ట్రస్టెడ్ పేజ్ అనుకోనే చేశాను, బట్ ట్రస్టెడ్ పేజ్ అవునా కాదా అని మీరు రెండు మూడు సార్లు చూసుకొని అప్పుడు ఆర్డర్ చేయండి. ఎక్కడైనా కానీ ఫేస్బుక్ అయినా ఇన్స్టా అయినా మనకి యాడ్స్ పాపప్ అవుతూ ఉంటుంది. మనం బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ చూసుకోవాలి. అండ్ కామెంట్స్ వాళ్ళు ఆఫ్ చేశారా లేకపోతే కామెంట్స్ ఎవరైనా నెగిటివ్గా పెడుతున్నారా ఇవన్నీ చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే మీరు ఆర్డర్ చేయండి. సో ఇదొకటి. అండ్ నాకు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ కూడా ఇట్లానే సేమ్ సిచ్యువేషన్ జరిగింది.
అదైతే ఇంకా దారుణం. ఇది అయినా అట్‌లీస్ట్ కొన్ని డ్రెస్సెస్ బానే ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ పెయిర్స్ నేను చెప్పింది కొన్ని రాలేదు. వాడు డిఫరెంట్‌గా పంపించాడు. ఒక త్రీ, ఫోర్ డ్రెస్సెస్ అయితే బానే ఉన్నాయి. మరీ అంత చండాలంగా ఏం లేవు. ఒక ఫోర్ డ్రెస్సెస్ అయితే బానే అనిపించింది. మిగతా అంతా కొంచెం చీప్ క్వాలిటీ లాగే ఉంది కానీ మిగిలినవన్నీ బెటర్‌గానే అనిపించింది. లాస్ట్ టైం సిట్యుయేషన్ ఏంటంటే యాక్చువల్‌గా నేను అప్పుడు తెలివిగా క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను. ఎందుకంటే అది ట్రస్టెడ్ ఏం కాదు పేజ్. నార్మల్‌గా జ ర్యాండమ్‌గా వస్తే బాగుంది కదా అని పెట్టేసా. అయితే ఇట్లా ర్యాండమ్‌గా వచ్చిన వాటిని ఎందుకు ట్రస్ట్ చేయడంలే, సర్లే క్యాష్ ఆన్ డెలివరీ పెడదామని చెప్పి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను. సో డెలివరీ మ్యాన్ వచ్చినప్పుడు నేను అప్పుడు కూడా అంతే, అది నేను ఆర్డర్ చేసిన తర్వాత అది ఫేక్ అని తెలిసింది. క్యాన్సిల్ చేయమన్నా క్యాన్సిల్ చేయలేదు. సో క్యాన్సిల్ చేయకపోతే ఇంకా నాకు అర్థమైపోయింది ఇది ఫేక్ అని చెప్పి. ఇంకా వచ్చినప్పుడు డెలివరీ మ్యాన్‌కి నేను రిజెక్ట్ చేసేసా. సో అప్పుడు ఏం ప్రాబ్లం అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే నేను ప్రీపెయిడ్ చేయటం వల్ల కొంచెం ఇష్యూ అయింది. ఇంకోటి ఫేక్ అని మనం ఎట్లా గుర్తించొచ్చంటే మనకి మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏది రాదండి. సో అట్లా కనుక మనకి ఆర్డర్ కన్ఫర్మ్ అయినట్టు మనకి అక్నాలెడ్జ్మెంట్ రాకపోతే కనుక ఖచ్చితంగా అది ఫేక్ పేజ్ అని మీరు అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ కామెంట్స్ చూశాను, తర్వాత ఇంకా ఆర్డర్ కన్ఫర్మేషన్ అక్నాలెడ్జ్మెంట్ చూస్తే రాలా. యాక్చువల్గా బీబా, లీబాస్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ పేజెస్. మనకి మింత్రా, ఫ్లిప్కార్ట్ వీటిల్లో కాకుండా వాళ్ళవి సెపరేట్గా ఉంటాయి. సో అది చూసే నేను కన్ఫర్మ్ అనుకున్నాను, ఫేక్ కా అయ్యి ఉండదులే అనుకున్నా. బట్ ఇట్లాగా నేమ్స్ సేమ్ పెట్టి ఇట్లా మోసాలు చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఖచ్చితంగా మనం ఆన్లైన్లో ఆర్డర్స్ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. మీరు నాలా మోసపోకూడదని చెప్పి నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఇట్లా fake pages గురించి వీడియోస్ చేయమని చెప్పి నాకు ఇంతకు ముందు టూ త్రీ మెంబర్స్ కామెంట్ చేశారండి ఇన్స్టాలో పర్సనల్గా. బట్ నాకే జరిగిద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారా? మీరు ఎట్లా ఓవర్కమ్ చేశారో నాకు కామెంట్ చేసేయండి. Thanks for watching my channel. Bye. Have a nice day.